Guys మేమైతే నిమ్మకాయల మార్కెట్కి అయితే వచ్చేసినాము. ఇక్కడ ఏరియా ఏందిరా ఇది?
ఎంజీబీఎస్ బస్ స్టాప్.
ఎంజీబీఎస్ bus stop దగ్గర మొత్తం ఓన్లీ నిమ్మకాయల మార్కెట్ ఉంటుంది అనమాట. సో ఇక్కడికి వచ్చినాము, తీసుకొని ఇప్పుడు మళ్ళీ ప్రిపరేషన్కి పోవాలి. సో వీడియో అయితే కంటిన్యూ అయితేనే ఉంటుంది, మీరు చూడండి. అప్పటి వరకు లైక్ చేయరు, కామెంట్ చేయరు అండ్ సబ్స్క్రైబ్.
సో మేమైతే ఈ బ్యాగ్ తీసుకున్నాము. ఈ బ్యాగ్లో మొత్తం దగ్గర దగ్గర ఒక త్రీ హండ్రెడ్ ప్లస్ పీసెస్ ఉంటాయని చెప్పింది మాకు. సో చూడాలి ఎంత వస్తుంది ఏందైనా తెలియదు. యా మేమైతే ఇప్పుడు గ్లాస్ ప్యాకెట్ కూడా తీసుకున్నాం. నెక్స్ట్ ఏందిరా ప్లాన్?
నెక్స్ట్ ఒకటి మన లెమన్స్ ఇట్లా ప్రెస్ చేసేది ఉంటుంది కదా జ్యూస్ది, అదొకటి.
येलो कलर में नहीं है, पांच लेंगे।
సో గైస్ మేమైతే ఇప్పుడు గ్లాస్ ప్యాకెట్స్ అండ్ అట్లనే షుగరు, కొంచెం సాల్ట్, మొత్తం నిమ్మకాయలు, కొన్ని చిన్న చిన్న కొన్ని సామాన్లు ఉన్నాయి, అవన్నీ తీసేసుకున్నాం. తీసేసుకొని ఇప్పుడు డైరెక్ట్ వాటర్ ప్లాంట్ దగ్గర పోయి వాటర్ ప్లాంట్ దగ్గర ఒక త్రీ క్యాన్స్ చెప్పినాం, కూల్ వాటర్ క్యాన్స్, అవి తీసుకొని ప్రిపరేషన్కి వెళ్ళిపోవాలి. ఇక క్యారీ చేయడానికి బండి మీద ఇబ్బంది అవుతుంది తీసుకోవడానికి, అంటే మన రోడ్ సైడ్ తీసుకొని పోయి అందరికి డిస్ట్రిబ్యూట్ చేయాలి కదా. సో అట్లా అని ఇబ్బంది అవుతుందని శ్రీనాథ్ అన్నకు ఫోన్ చేసినాము. అన్న ఇట్లా మనము డిస్ట్రిబ్యూట్ చేద్దాం అనుకున్నాం కదా, మన బండ్ల మీద సెట్ అయితే లేదు, అర్జెంటుగా కార్ కావాలంటే అన్న కారు సెట్ చేసిండు.
హాయ్. కాల్ చేయగానే కార్ సెట్ చేసేసిండు అన్న, శ్రీనాథ్ అన్న.
అట్లా.
అంటే అన్నకి వేరే పని ఉండే కానీ ఇప్పుడు అన్న ఇట్లా చేస్తున్నాం అన్న, ఇట్లా డిస్ట్రిబ్యూట్ చేద్దాం అనుకుంటాం అంటే సరే మంచి పనికి నేను ఖచ్చితంగా ముందుంటాను ఒక మాటతోటి ముందుకు వచ్చిండు అన్న. Thank you అన్న, thank you so much.
Hundred percent.
ఓ అన్న కూడా బయటికి పోయేది ఉంది కానీ క్యాన్సల్ ఇప్పుడు. అయితే మేము లాస్ట్ టైము Food Donate చేసినాం కదా, ఇప్పుడు ఏంటంటే మనము సమ్మర్ కాబట్టి ఇప్పుడు ఈ sharbat అంటే sharbat అంటే నార్మల్ విషయం కాదు. సో చాలా మంది ఎండకుంటారు, వర్క్ చేస్తుంటారు, ఒక గ్లాస్ sharbat ఇద్దాము. లాస్ట్ టైం వీడియో పెట్టినాం కానీ అంత రీచ్ కాలే, కాకపోతే మంచి హ్యాపీనెస్ ఉంది మాకు. సో ఈ వీడియోనన్నా చాలా మందికి షేర్ చేయండి. ఇంకొకటి ఏంటంటే ఎవరైనా స్పాన్సర్ చేయాలనుకుంటే మేము కింద నెంబర్ ఇస్తాం, లేదా రా బాయ్స్కి మెసేజ్ చేయండి, ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాము. ఇట్లా ఫుడ్ అయినా ఇలాంటి డొనేట్ చేయాలన్నా డిస్ట్రిబ్యూట్ ఏదైనా సరే మీద మీరు ఎంత ఇచ్చినా ఒక ఫైవ్ హండ్రెడ్ ఇచ్చినా చాలు, ఫైవ్ హండ్రెడ్ తోటే చేద్దాం. మేము కూడా అందులో పార్టిసిపేట్ చేస్తాము, అందరికీ మంచిగా హెల్పింగ్గా ఉందామని మా ఉద్దేశము. సో ఖచ్చితంగా సపోర్ట్ చేయండి.
సో గైస్ ఇట్లాంటి ప్లీజ్ ఇట్లాంటి వీడియోస్ జర షేర్ చేయరు, మాకు ఇంకా మంచిగా అనిపిస్తుంది. అంటే వేరే వీడియోస్ చూస్తారు కానీ ఇట్లాంటి అంటే మేము మంచి పనులు చేసినప్పుడు కూడా చూస్తే ఇంకా మంచిగా అనిపిస్తుంది కదా మాకు.
సో ఒకవేళ మీరు డొనేట్ చేయకపోయినా అంటే మీరు చేసేటప్పుడు చేయండి, మీరు చేయలేకపోతే వేరే వాళ్ళకన్నా షేర్ చేయండి ఈ వీడియో.
ప్లీజ్ అది ఎస్
సో వాళ్ళన్నా ఈ వీడియో చూసి చేయాలనుకునే వాళ్ళు వస్తారని నా ఉద్దేశం. సో ఒక పది మందికి షేర్ చేయండి, సో మంచి కంటెంట్ లెక్క చేద్దాం. ఓకేనా అన్న, రెడీయా?
ఎందుకన్నా ఇప్పుడు ఇంత ఎండ, మన ట్రాఫిక్ పోలీసు వాళ్ళు కూడా ఎంత ఎండలో ఎంత కష్టపడుతూ ఉంటారో వాళ్ళైతే,
అవును.
పోలీస్ పోలీస్ సార్ వాళ్ళకి కూడా చేసాం.
ఆ, వాళ్ళు కనీసం ఒక చిన్న వాటర్ బాటిల్ ఇచ్చిన వాళ్ళకి ఎంత హ్యాపీ ఉంటుంది తెలుసా.
అవునవును.
అలాంటి వాళ్ళకు కూడా మనం చేస్తే బాగుంటుంది.
అవును.
సో గైస్ మేమైతే వాటర్ క్యాన్లు కూడా రెడీ అయిపోయినాయి. వాటర్ కూల్ వాటర్ తీసుకుంటున్నాం, ఎందుకంటే మళ్ళీ ఈ ఎండకి నార్మల్ వాటర్ తోటి చేయలేం, చేసి అది ఎవరు తాగలేరు కూడా ఎక్కువ. సో అందుకని కూల్ వాటర్ తీసుకొని ఇప్పుడు ఇవన్నీ ఇంటికి తీసుకుపోయి ప్రిపరేషన్ చేసి డైరెక్ట్ డిస్ట్రిబ్యూషన్కి వెళ్ళిపోతాం అన్నట్టు. ఆ డిక్కీలా డిక్కీలోనే పెట్టు. అయ్యో
సో మేమైతే ప్రాసెస్ స్టార్ట్ చేసినాం గైస్.
వింటున్నా
వీడు నిమ్మకాయలు వింటున్నాడు. ఓ మా ఫ్రెండ్ వంశీ కట్ చేస్తున్నాడు, శ్రీనాథ్ అన్న కట్ చేస్తుండు. అన్న మంచి కట్ చేయి, ఏళ్ళు కట్ చేసుకున్నావు. అరే వంశీ ఏం సిగ్గుపడుతున్నాయిందిరా, నీ పెళ్ళికి కూడా అట్లనే చేద్దాం.
కాదు, నువ్వేం చేయవా మరి?
సో ఇది అన్నమాట ప్రాసెస్. ఇగో ఇక్కడ నిమ్మకాయలు ఫ్రెష్గా కడిగేసి ఇక్కడ కట్టింగ్, అక్కడ ప్రెస్సింగ్.
ప్రెస్సింగ్
సో ఇది అయిపోయినాక అక్కడ వాటర్ బాటిల్స్ ఉన్నాయి కదా, ప్రజెంట్ అయితే ఒక మూడు తెచ్చినాం మేము. అంటే మూడు అంటే ఒక్కొక్కటి ఫిఫ్టీన్ లీటర్స్ అంట.
ఫిఫ్టీన్ లీటర్స్ మొత్తం, మొత్తం fifty
fifty ఎట్లయితుంది రా, ఫిఫ్టీన్ లీటర్స్ ఒక్కటే.
forty five forty five litres.
So forty five litres అనమాట. ఆ ఫార్టీ ఫైవ్ లీటర్స్ కలుపుతాం. ఇది ప్రాసెస్ అయిపోయినాక మనం డిస్ట్రిబ్యూట్ చేసేద్దాం. మెయిన్ ఏంటంటే రోడ్ సైడ్ వర్కింగ్ పీపుల్స్ ఉంటారు కదా, సో వాళ్ళకు ఇద్దాము. మెయిన్ కూల్ వాటర్ కూడా అందుకే తెచ్చినాం అనమాట. నార్మల్ వాటర్ తీసుకుంటే వేస్ట్, అవి తాగలేరు అది. సో అందుకోసమని కూల్ వాటర్ కూడా తీసుకొచ్చినాం. సో గైస్ మీరు కూడా ఇలాంటి ఏమైనా హెల్పింగ్ చేయాలనుకుంటే ఖచ్చితంగా రా బాయ్స్కి మెసేజ్ చేయండి, ఇన్స్టాగ్రామ్లో ఖచ్చితంగా రిప్లై ఇస్తాము.
ఇన్స్టాలో డిఎం
సో డిఎం చేయండి, లేకపోతే కామెంట్ అయినా చేయండి, ఏదో ఒక రూపంలో మనం ముందుకెళ్దాం.
ఉందంటే కట్ చేయకు బ్రో.
సో ఇంకా ఇలాంటి మంచి మంచి వీడియోలు చేస్తాము. సో ప్లీజ్ సపోర్ట్ చేయండి గైస్. మీ సపోర్ట్ ఉంటే ఇంకా పెద్ద పెద్ద కార్యక్రమాలు చేస్తాము. సో ఇప్పుడు స్టార్టప్ కాబట్టి చిన్న చిన్నవి స్టార్ట్ చేసినాం.
మామిడికాయలు కట్ చేసినప్పుడు తన ఏలు తీసుకుపోయి దానిలో పడేస్తాడు చూసినావా?
ఏలు కట్ చేస్తారు
అట్లా పడేసుకున్న వాళ్ళకు
ఏదన్నా
అది గౌరీ గౌరీ సినిమాల.
అట్లా పడేసుకున్న వాళ్ళకు ఒక గిఫ్ట్.
పొద్దుగాల ఏడు గంటలకు రమ్మంటే ఈడు ఎన్ని గంటలకు వచ్చింది తెలుసా? పన్నెండు గంటలకు వచ్చిండు. అది పొద్దుగాల అంటారా ఎవడన్నా? పొద్దుగాల అయితే మీరు కామెంట్ చేయాలి, పొద్దుగాల అంటారా మధ్యాహ్నం అంటారా?
లేదు బ్రో, ఎప్పుడు లేస్తే అప్పుడే తెల్లారినట్టు మనం ఇది.
అది అది పాయింట్, అది కరెక్ట్. నీకేం ఎరకరా.
ఫైనల్గా అయితే ఓ ఇవన్నీ మేము పిండినాం. ఇవన్నీ పిండితే ఓ ఇంత ఇంత వచ్చేసింది మాకు.
పిండి పిండి చేతులు చూడు అబ్బా,
అయ్యో చూపెట్టు
ఈ గిన్నె నిండా వచ్చింది మాకు రసం. ఇలా చేతులు చూడు ఎట్లా అయిపోయినాయో పాపం. అయ్యో శ్రీనాథ్ అన్న చేతులు ఎట్లా అయిపోయినాయో చూడు. అయ్యో ఏడు ఏరా ఏమ్రా ఎట్లుంది, ఎంతసేపు వచ్చినావు రే?
బ్రో మండుతుందిరా.
మండుతుందంట ఈయనకి. అదే నీదేందిరా ఎక్స్ప్రెషన్?
నాకు రకరకాలుగా ఉంది.
గులాబ్ జాములు గలగలాడుతున్నాయి.
ఇగో అబ్బా,
ఇగో ఈడే విండిండు, నేను దీంతో విండినా. ఇది కరెక్ట్ లేదు, అందుకే కొంచెం లేట్ అయిపోయింది దీంతో. సో ఇవి మిలిగినాయి. ఇవి ఎందుకు మిలిగినాయి అంటే ఒకవేళ ఇది సరిపోలేదనుకో అవి కూడా విండేసి చేస్తాము. ప్రజెంట్ అయితే మేము వీటితో రన్ చేస్తాం అనమాట. సో ఇప్పుడు ఇందులో ఉన్న రసం మొత్తం కలిపేద్దాం. ఎంతవరకు ఇప్పుడు ఒకవేళ సెట్ అయిపోయింది అనుకో దీంతో రన్ చేస్తాం, లేదంటే మిగిలినవి కూడా చేసేస్తాం. ఇప్పుడు అందులో ఒక సగం తాగుతావా? రా రా తాగినావు అనుకో, రా తాగినావు అనుకో నీకు ఒక పెద్ద సర్ప్రైజ్.
ఏ గిద్దా వద్దా అర్రే కూడా.
బ్రో చెప్పినాగా నేను గిఫ్ట్ అని.
ఏంటిదిరా, ఏం గిఫ్ట్ అంటే? ఇది నేను ఇప్పుడు సపరేట్ కదా, అంటే ఓన్లీ పిండినే తాగాలంటావు.
ఓన్లీ ఓ ఇది ఇది ఉంది కదా రా, ఈ రా రసం తాగాలి నువ్వు.
ఓ గ్లాస్.
గిదెంత చెప్పురా, గిదెంత చెప్పు.
ఒక్క గ్లాస్ తాగు. గ్లాస్ వద్దు, హాఫ్ గ్లాస్ తాగు,
అవసరం దాంతో తాగి అయిపోద్ది.
ఏయ్ ఏమనుకుంటున్నావు నువ్వు?
హాఫ్ గ్లాస్ తాగురా. అరే మంచిదిరా, లోపల మంచిగా అయితే పార్ట్స్ అన్నీ.
ఏంది?
నీకు ఇప్పుడు అంతా ఖరాబ్ అయినాయి కదా, మొన్న హాస్పిటల్ చూపించుకున్నావుగా. నిజంరా మంచిగా అయితే.
సామాన్లు సెట్ అయితే సామాన్లు సెట్ అయితే.
ఇగో ఇది మనం మొత్తం కలిపిన sharbat ఇది. ఇందులో ఒకటి, ఇదొకటి, ఇదొకటి, మూడు. వద్దులే అవన్నీ ఓపెన్ చేయకని. ఈ మూడు అయితే రెడీ అయినాయి గాయస్. ఇప్పుడైతే బయటికి తీసుకోవదాం, తీసుకోవదాం.
సో గాయస్ ఎంతో కష్టపడి మొత్తానికి అయితే రెడీ చేసినాం, తీసుకెళ్తున్నాం. ముగ్గురు ఏమో కష్టపడుతున్నారు మన వాళ్ళు అయితే.
సో గైజ్ మొత్తం అయితే రెడీ అయిపోయింది. ఇక ఒకటే బాకీ పంచడమే.
సో గైస్ మేమైతే వెళ్ళిపోతున్నాం ఇప్పుడు. అవన్నీ లోపల బ్యాక్ సైడ్ పెట్టేసినాం. ఇప్పుడు ఏంటంటే మనం ఎక్కువ ఏదైతే వర్క్ చేస్తారో వాళ్ళకి మెయిన్ ఇచ్చేసాం. ఎండ కూడా బ్యాక్గ్రౌండ్ చూస్తారా, ఫుల్ ఎండ కొడుతుంది ఇప్పుడు.
మొత్తం ఇదే బిల్డింగ్లో పనిచేసే వాళ్ళు చాలా ఎండలో కష్టపడి ఎంతో కష్టపడి పనిచేస్తున్నారు. సో వాళ్ళ కోసం ఎంతో కొంత వాళ్ళ దాహం తీరుద్దామనే ఉద్దేశంతో మేము ఇంత దూరం ఇంత ప్రయత్నం చేస్తున్నాము.
మా వాళ్ళు అయితే sharbat అందరికీ పంచుతున్నారు. సో ఇంకోటి, మేము ఆల్రెడీ ముందు చెప్పినట్టుగానే మీకు ఏదైనా ఫుడ్ డొనేట్ చేయాలనుకున్నా, మీరు అనాథాశ్రమంలో ఏదైనా చేయాలనుకున్నా, మంచి పని చేయాలనుకున్నా మమ్మల్ని కన్సిడర్ చేయండి. లేదు మీరు దూరం ఉండి మేము చేయలేకపోతున్నాము అన్న, సో మా పేరు మీద మీరు చేయండి అన్న మా తరపున అని అంటే పక్కా మాకు మెసేజ్ చేయండి, మాకు డిఎం చేయండి, మేము పక్కా చేస్తాము. అండ్ మీ చేయితోటి మా చేయి కూడా యాడ్ చేసి ఇంకా ఇంకా పెద్దగా చేస్తాము. సో అది గైస్ వీడియో ఈ రోజుకైతే చూసిర్రు కదా, మాకైతే చాలా హ్యాపీగా ఉంది. చూసినందుకు మీరు కూడా చాలా హ్యాపీగా ఉంది అనుకుంటున్నా. ఇట్లనే మీరు కూడా మంచి మంచి పనులు చేయండి.
సో ఈ వీడియో ఎండ్ వరకు చూసిన వాళ్ళందరికీ thank you so much guys. మీరు ఎప్పుడు మాకు ఇలానే సపోర్ట్ చేస్తుండండి, ఇంకా మంచి మంచి వీడియోలు తీస్తూ ఉంటాం. సో నెక్స్ట్ వీడియో వచ్చేసి ఫుడ్ డొనేషన్, మావాడు స్పాన్సర్ చేసడానికి రెడీగా ఉన్నాడు. సో ఆల్రెడీ కన్ఫర్మ్ కదా.
కన్ఫర్మ్ ఈ మంత్ ఎండ్ లోపు ఖచ్చితంగా.
<laughs> సో మాకు ఫస్ట్ స్పాన్సర్ దొరికిండు, వాడు ఎవరో కాదు మా ఫ్రెండే. సో మీరు కూడా ఈ వీడియో షేర్ చేయండి. మీ వంతు సహాయం ఏంటంటే పైసల రూపంలో కాదు, ఒక షేర్ రూపంలో కొట్టండి. ఇది ఒక షేర్ చేయండి, మీ వాట్సాప్ స్టేటస్ పెట్టుకోండి. ఎవరైనా చూసిన వాళ్ళు ఉంటే మాకు డొనేట్ చేయడం కానీ వాళ్ళ పేరు మీదనే చేస్తాం డొనేట్, అంటే మన ఛానల్ తోటి వాళ్ళ పేరు మీద చేస్తాం. సో ఖచ్చితంగా ఎవరు మిస్ చేయకండి వీడియో, ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మీకేమనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. Thank you so much guys. మళ్ళీ మంచి వీడియోతో మేము ముందుకు వస్తాం. Thank you, thank you, thank you so much.
దీన్ని లైక్ చేసి మీరు గొప్పగా ఇంకో రెండు మీరు చేసేటట్టు, ఇంకేదన్నా ఇంకా పెద్ద మంచి మంచి చేసేటట్టు మీరు ఎంకరేజ్ చేసి లైక్ చేసి షేర్ చేసేది ఉంటే మేము ఇంకా మంచి మంచి చేయడానికి సిద్ధంగా ఉన్నాం.